ఇదేనా పెద్ద పిల్ల? అది అది పెద్దదంటేనే బాధ్యత. ఆ సామాన్లు కొంచెం బయటికి కనబడుతున్నాయని సర్దుతుంది పైన వేసా. ఎందువలన? పెద్ద పిల్లది. మరి సహజంగా అంటాం, మరి పెద్దవాళ్ళు అంటేనే ముందు పుట్టారు కాబట్టి బాధ్యత ఉండాలంట. బాధ్యత అందరికీ ఉండాలి, కేవలం అక్కకు ఉంటుంది. నాకుంది అక్క, నాకేమో తిక్క, దానికి లేదు లెక్క అనకూడదు. అర్థమైందా? అక్కకి ఎంత బాధ్యత ఉందో మనకి అంత ఉండాలి. ఎందుకని? ఎందుకంటే మనం అందరం కూడా భారతీయులం కాబట్టి. భా అంటే ఏమిటి? జ్ఞానము. భా అంటే జ్ఞానము. భారతి అంటే ఎవరు? సరస్వతి దేవి కదా. సరస్వతి అంటే ఏంటిరా? జ్ఞానం కదా, అవునా? అందుకని సి నారాయణ రెడ్డి పేరు విన్నారా? నువ్వు చిన్నపిల్ల, నువ్వు వినలేదు, అక్క వింది. ఆయన ఏమన్నారంటే, భారతీయ నారి సహనానికి ఏలిక, సమరానికి కాళిక. అంటే ఏంటి తెలుసా? చాలా వినయంగా ఉంటుంది, చాలా ఓర్పు వహిస్తుంది, కానీ తేడా వచ్చిందా చండి.
రాణి లక్ష్మీబాయి, రాణి లక్ష్మీబాయి.
ఆ విషయంలో జగముండి. అర్థమైందా? మనం మంచిగా ఉండాలి, తేడా వస్తే విరిచిపోయిలో పెట్టారు కాళ్ళు చేతులు. అర్థమైందా? మంచి వాళ్ళ మాత్రమే ఉండకూడదు. అర్థమైందా? మనలో సరస్వతీదేవి ఉండ ఒక క్షణం, మనలో సరస్వతీదేవి ఉండాలి, లక్ష్మీదేవి ఉండాలి.
స్వరూపులు ఉండాలి.
తేడా వస్తే అయ్యగిరి నందిని నందిత మోదిని విష్ణు వినోది జిష్ణునుతే జయ జయ హే మధుసూదన కామిని. అర్థమైందా? ఎలా ఉంటుంది దుర్గాదేవి చేతిలో ఏముంటుంది?
త్రిశూలం.
త్రిశూలం. అర్థమైందా? అందుకని మన దగ్గర ఎప్పుడు బుద్ధి ఉండాలి, బుర్ర అవసరమైనప్పుడు నెత్తి మీద కర్ర. అర్థమైందా? ఊ అని ఏడవడం కాదు. అర్థమైందా? ఏడవడం కాదు. మనం ఏడిచే రకాల్లో బతకూడదు నాన్న, ఏడిపించాలి అవసరమైతే. ఇంట్లో వాళ్ళు కాదమ్మా, మీరే కదండి అని మళ్ళీ నన్ను అనకూడదు నాన్న. అందుకని మనం భగవంతుణ్ణి అమ్మవారిని వేడుకోవాలి, జ్ఞానాన్ని బుద్ధిని కోరుకోవాలి. అదే టైంలో ఫిజికల్ మెంటల్ స్ట్రాంగ్గా ఉండాలి. అమ్మ నాన్నకి ఆశ ఎవరు నాన్న? ఏం ఆశ ఉంటుంది వాళ్ళకి? మీరు బాగుండడమే కదా ఆశ, వాళ్ళకి ఇంక వేరే ఆశ ఏమి ఉండదుగా. అందుకని వాళ్ళని బాధ పెట్టకుండా ఆడపిల్లలు బతికితే చాలు. అంటే మగపెద్దవాళ్ళు బాధ పెట్టచ్చా? వాళ్ళు పెట్టకూడదు. అమ్మా నాన్న వాళ్ళ రక్తాన్ని దారపోసి కష్టపడి, వాళ్ళ మనస్సుని కష్టపెట్టుకుని, వాళ్ళ శరీరాన్ని కష్టపెట్టుకుని మిమ్మల్ని కని బట్టలు ఆ బట్టలు కావాలంటే ఆ బట్టలు కొని ఈ బట్టలు కొని ఇన్ని చేస్తే మనం ఒకేసారి జెండా పీకేసి అమ్మని నాన్నని మర్చిపోయి ఎక్కడికో వెళ్ళిపోతే, ఎవరితోనో వెళ్ళిపోతే వాళ్ళు ఎవరికి చెప్పుకోవాలి? ఆ బాధ ఎవరికి చెప్పుకోవాలి? అందుకని అమ్మని నాన్నే బాధ పెట్టకుండా ఉండే నిర్ణయాలు తీసుకోవాలి, ఇప్పుడైనా ఎప్పుడైనా. అర్థమైందా? Don't hurt parents. ఎందుకని? వాళ్ళు లేకపోతే మనం లేంగా. మీ అందరికీ తెలుసు కదా, మాతృ పితృ ఆచార్య అతిథి అంటే ఏంటి? అమ్మని నాన్నని ఎలా చూసుకోవాలి? సమానంగా చూసుకోవాలి. అదే మనం దెయ్యాలా అంటే వాళ్ళు ఎవరు చెప్పుకోవాలి? అందుకని respect their feelings, respect their expectations. అర్థమైందా? నేను అనుకోలేదు, నాకేం తెలుసు అనకూడదు, అడగాలి. పెద్ద పెద్ద డిసిషన్లో అమ్మని నాన్న అడగాలి. మనం ఏదో సినిమా చూసి టీవీ చూసి ఊహించుకుని ఆ డాడీ ఈయన మీ అల్లుడు, అలెక్స్ గిల్లుడు, అలాంటి ఎదవ డైలాగులు వేయకూడదు. అర్థమైందా? అంటే అమ్మ కావాలి, నాన్న కావాలి, అన్ని అన్నీ వాడుకోవడానికి. అంటే చెబితే హట్ అవుతారు. అవన్నీ చెప్పకుండా ఉండలేక చెప్తున్నాను. అమ్మ మనకి అన్నీ చేస్తేనే కదా, అన్నీ చేస్తేనే కదా మనం ఎక్కడి దాకా వచ్చాం. కడిగి పిండి స్నానం చేయించి ఎన్ని చేస్తే ఇక్కడికి వచ్చాం. మనమేమో ఒకేసారి ఆ మమ్మీ నీకేం తెలదాం, అక్కడ మమ్మీ నువ్వు డమ్మి, ఎవరో విడిచిపెడతారు కుమ్మి. ఎన్ని జీవితాలు నాశనం అయిపోతున్నాయి. అమ్మతో డిస్కస్ చేయరు, నాన్నతో డిస్కస్ చేయరు. ఎవడో ఫోన్ చేసేస్తాడు, ఎవడో వాట్సాప్లో ఇన్స్టాగ్రామ్లో కలుస్తాడు. బాంబే నుంచి ఢిల్లీ వెళ్ళిపోయింది పనికి మాలింది ఒకరితో, దాని పేరు శ్రద్ధ. దాన్ని శ్రద్ధ పెట్టేశాడు. దాని డబ్బులతో దాని సెల్లో నుంచి ఫ్రిడ్జ్ బుక్ చేశాడు. దాన్ని వాడేసేసుకుని దాన్ని తర్వాత పెళ్ళి అనేసరికి చంపేసి ముప్పై ఆరు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాడు. వాళ్ళ నాన్న ఫోన్ రావట్లేదని వెతికితే ఆ ఇంటికి వస్తే మీ అమ్మాయిని ఎప్పుడో చంపేశాను, రోజుకో మొక్క ఢిల్లీలో గల్లీ గల్లీకి ఇసిరేసాను అన్నాడు. అందుకా కన్నదే, అందుకా ఆడపిల్లంటే ఒక గొప్ప యోగ్యులైనటువంటి వారికి జన్మనిచ్చేటువంటి స్థానం. ముందు పుట్టినప్పుడు అమ్మాయి, తర్వాత అవ్వాల్సింది భార్య, తర్వాత అయ్యేది అమ్మ. అందుకే పుట్టినప్పుడు ఇరవై ఐదు మార్కులు, పెద్ద మనిషి అయితే యాభై మార్కులు, పెళ్ళి అయితే డెబ్బై ఐదు మార్కులు, మంచి తల్లి అయితే వంద, లేదా దాని వంద. సక్సెస్ ఏమిటి? సక్సెస్ ఇప్పుడే చెప్పాను. కొందరు అక్కలు కనబడితే మీరు ఏం చేస్తారు అని అడిగాను ఆవిడ. ఇప్పుడు మీ అమ్మ మీరేం చేస్తారమ్మా? House wife. అది దోషమా? హౌస్ వైఫ్ అని ఇంగ్లీష్లో చెప్పకండి, అది బ్యాడ్ వర్డ్ యాక్చువల్గా, అది వాడకూడదు. నేను లాంగ్ ఎగో విన్నాను, ఇలాగే గోదా గోదా అమ్మవారి దగ్గరే విన్నాను, అది కూడా హైదరాబాద్లో విజయలక్ష్మి అమ్మవారి గుడిలో. సో గృహిణి అని చెప్పండి. నానా నాన్న వాళ్ళకి అన్నీ ఇచ్చారా అందరికీ? ఎల్లుండి ఏకాదశి. నానా అమ్మకంటే పెద్ద ఉద్యోగం ఉందా భూమి మీద చెప్పండి?
నేనండి హౌస్ వైఫ్నండి అంటే ఆవిడెవరో పక్కింటి ఆవిడ ఉద్యోగం చేస్తుంది, ఇప్పుడు చేయలేకపోతుంది కాబట్టి అదేదో అపరాధ భావం. ఏం లేదు, అమ్మ కంటే భూమి మీద గొప్ప ఉద్యోగం ఇంకేమీ లేదు. బీ ఏ సక్సెస్ఫుల్ మదర్ అంతే. You are great gift to this weather అంతే. మంచి అమ్మ లేకపోతే శివాజీ వచ్చేవాడా? ఓ మంచి అమ్మ లేకపోతే ఓ ధ్రువుడు వచ్చేవాడా? ఓ మంచి అమ్మ లేకపోతే ఓ కృష్ణుడు రాముడు వచ్చేవారా? సుప్రభాతంలో ఫస్ట్ వర్డ్ ఏంటి?
కౌశల్య.
కౌసల్య సుప్రజారామ కదండి. వాళ్ళ నాన్న పేరు చెప్పలేదే, వాళ్ళ అమ్మ పేరు చెప్పారే. అందుకని అమ్మయ్యే అన్నిటికీ మూలం. అమ్మ బాగుంటే అంతా బాగుంటాం. అటువంటి అమ్మ దగ్గర మనం ఉన్నాం. ఒక్క మొక్క పాడుకుని వెళ్ళిపోదాం, వాన కూడా వచ్చేస్తుంది. మేము బండి మీద వచ్చాం. పాడేయండి. చూడరమ్మ సతులాల
చూడరమ్మ సతులాల
శోభాన బాడరమ్మ
శోభాన బాడరమ్మ
కూడున్నది
కూడున్నది
పతి చూడి కుడుతనాంచారి.
పతి చూడ
నాలుగు సార్లు గట్టిగా చెప్పండి, చక్కగా చెప్పండి. శోభానే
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 శోభానే.
శ్రీ మహాలక్ష్మి అట
శ్రీ మహాలక్ష్మి అట
సింగారాలకే మరుదు
సింగారాలకే మరుదు
కాముని తల్లి అట
కాముని తల్లి అట
చక్కదనాలకే మరుదు
చక్కదనాలకే మరుదు
సోముని తోబుట్టువట
సోముని తోబుట్టు అట
సొంపు కలలకే మరుదు
సొంపు కలలకే మరుదు
కోమలాంగి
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 ఈ చూడి కుడుతనాంచారి.
చూడి కూడి కుడుతనాంచారే.
నాలుగు సార్లు శోభానే అందరూ శోభానే కలిపి చెప్పాలి.
శోభానే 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 శోభానే.
శోభానే Once more, once more. Shri Shri Goda Ranganatha Swami భగవాన్ కి, గోదామాయి కి, ఆండాల్ మాయ్ కి, అమృతవల్లి మాయ్ కి, ప్రహ్లాద వరద శ్రీ అహోబల్ లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి భగవాన్ కి, అహోబల్ నవనారసింహదేవ భగవాన్ కి, బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కి.
జై. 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 జై.
గోవిందా గోవిందా గోవిందా.
గోవింద గో గో.
నాన్న రోజు మర్చిపో. ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా గోవిందా నాన్న, ఎల్లుండి ఏకాదశి.
హరే కృష్ణ. హరే కృష్ణ. కృష్ణ కృష్ణ. హరే హరే. హరే రామ. హరే రామ. రామ రామ. హరే హరే. గోవింద. గోవింద.
ఇందులో ఏకాదశి ఎలా ఫాలో అవ్వాలో ఉంది, మీకు వచ్చిందా పేపర్ రాలేదో? ఏకాదశి ఇది ఎలా ఫాలో అవ్వాలో ఉంది, ఫాలో అవ్వండి. ఈ హరే కృష్ణ మంత్రాన్ని రోజు జపం చేయండి, మర్చిపోతుంది. ఉంది కదా, వాడు వచ్చింది కదా నాన్న నాన్న.